ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ కనబ కనబడుతున్న ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు వేసుకుంటే బాగుంటుంది కానీ ప్రస్తుతానికి లేదు. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. మనం వేయించుకున్న ఎండుమిర్చిలని పక్కకు తీసుకొని అదే బౌల్లో గోంగూర వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిక్స్ చేయాలి. చక్కగా వేగిపోయింది గోంగూర. మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ని రోట్లో వేసుకొని అలాగే వెల్లుల్లి, ఉప్పు వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న గోంగూర రోట్లో వేసుకొని బాగా నూరుకోవాలి. మనం నూరుకున్న గోంగూర బౌల్లో తీసుకోవాలి. అలా వేడి వేడి అన్నంలో గోంగూర రోటి పచ్చడి వేసుకొని ఇంకా ఆనియన్స్ వేసుకొని తింటే ఆహా ఉంటుంది నా సామి రంగా. Please like, share and subscribe.